హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఈజీ అండ్ టేస్టీగా పచ్చిమిర్చి టమాటా పచ్చడి అండి, సూపర్ టేస్టీగా వస్తుంది. roti pachadi అస్సలు మిస్ అయ్యొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న చింతపండు, అలాగే టమాటాలు హాఫ్ కిలో, ఒక రెండు ఆనియన్స్, అలాగే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా తీసేసుకోవాలి. ఇవి మొత్తం బాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులోకి ఇలాగ మధ్యలోకి తుంచుకొని వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇవి బాగా కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోకి మనము సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకొని, ఇక్కడైతే ఒకటి గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, కొ మరి ఎక్కువ మగ్గిన టమాటాలను అయితే తీసేసుకోకండి, కొంచెం దోరగా ఉన్న టమాటాలనే వేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇలాగ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసేసుకొని ఇలాగ దాంట్లోకి మిక్స్ అయ్యేలాగా, చింతపండు ఊరకే మెత్తబడిపోతుంది ఫ్రెండ్స్, టమాటాలు వేడికే మగ్గిపోతుంది. అది కూడా వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ రోలు మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను ముందుగానే. ఇప్పుడు అందులోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇది ఇది బాగా దంచేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ కొంచెం బరకగా అయిన తర్వాత, ఇలాగ అయిపోయిన తర్వాత మనము ముందుగానే మగ్గించేసుకున్నటువంటి టమాటాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ టమాటాలను కూడా యాడ్ చేసేసుకొని బాగా దంచేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే దాన్ని రోట్లోనే చేసుకోవాల్సిన పని లేదు, మీరు మిక్సీలో కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే రోట్లో పచ్చడి రోటి టేస్టే వస్తుంది కదా, అంత టేస్టీగా ఉండకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం ఇలాగా మొత్తం రుబ్బేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మధ్యలోకి కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని ఇలాగ మొత్తం దంచేసేసుకుంటున్నాను. నాకు ఈ పచ్చి ఆనియన్ వేస్తే రోట్లో దంచితేనే టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది, అందుకోసం అనేసి వేసుకుంటున్నాను. లేదంటే మీరు సన్నగా కట్ చేసేసుకొని అందులోకి మిక్స్ కూడా చేసేసుకోవచ్చు, కానీ నాకు అంత టేస్ట్ అనిపించదు కాబట్టి నేను ఇలాగ దంచేసుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్ సరిగ్గా మెదగలేదనేసి నేను చేత్తోటి ఇలాగ పిసుకుతూ ఉన్నాను.
సూపర్ టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్. ఆ రోజు మొత్తం అన్నము దీంతోటే తినేసాను. దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకున్న దాన్ని ఇప్పటికి మనము దీనికి పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది, కానీ పోపు పెడితే ఇంకా టేస్ట్ పెరుగుతుంది కాబట్టి నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టేసి ఇక్కడ నేను మిగిలిపోయిన అన్నం ఉంటే కొంచెం అందులోకి ఆ పచ్చడి కూడా వదలకుండా తినేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా మొత్తం అన్నం ఆ రోజు ఏం కూర చేసినా కూడా మొత్తం అన్నం ఈ పచ్చడితోనే తినేస్తారు. ఇప్పుడు అందులోకి మనం పోపు పెట్టేసేసుకుందాం. ఆల్రెడీ ముందుగా మనము అందులోకి ఆయిల్ వేసేసుకొని వేడి చేసుకున్నాము. అందులోకి ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం చిటపట అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని గరిటెతోటి ఇలాగ కొంచెం వేగిన తర్వాత మనము ఆల్రెడీ రుబ్బుకున్నటువంటి పేస్ట్ని కూడా మొత్తం టమాటా పచ్చడి మొత్తం వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆపేసేసి మొత్తం ఇలాగ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ రోజు మీరు ఏం కూర వండినా కూడా మొత్తం అన్నం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూశారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please subscribe.